సాధారణంగా సెలబ్రిటీల చేతుల్లో ఎక్కువగా పెంపుడు కుక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే పెట్స్ని ఇష్టపడేవారు ఎవరైనా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేది డాగ్స్కే. కానీ పాముల్ని పెంచుకోవటం ఎక్కడైనా చూసారా? పాము పేరు చెబితేనే కొందరు వణికిపోతారు. అది కనబడితే ఆమడ దూరం పారిపోతారు. అలాంటిది పాములను పెంచుకోవడమా అని అనుకుంటున్నారు కదూ. కానీ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అది ఎవరో కాదు, బాలీవుడ్ స్టార్ హీరోయిన్ Sushmita Sen. అవును, సుస్మిత ఓ పామును పెంచుకుంటున్నారట. సుస్మితకి పాములంటే చాలా ఇష్టమట. అందుకే ఇప్పుడు పామును పెంచుకునే పనిలో పడ్డట్లు తెలుస్తుంది. సరే అది ఇది ఎందుకని ఏకంగా కొండ చిలువనే పెంచుకుంటున్నారట. ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ఆ కొండ చిలువతో సరదాగా ఆడుకుంటున్నారట. అయితే తన కొండ చిలువకు సంబంధించిన విషయాలను సుస్మిత ఎక్కడా చెప్పలేదు. కానీ ఆమె సన్నిహితుల ద్వారా మీడియాకు ఈ విషయం లీక్ అయింది. దీన్ని సుస్మిత ఖండించకపోవడంతో బాలీవుడ్ జనాలు ఇది నిజమేనే నమ్ముతున్నారు. సుస్మిత పంతొమ్మిది వందల తొంభై ఏడులో రత్స్గన్ అనే తమిళ సినిమాతో తెరంగేట్రం చేశారు. మిస్ యూనివర్స్ టైటిల్ గెలుచుకున్న ఈ బ్యూటీ ఇండస్ట్రీలోని అగ్ర కథానాయకులందరితో నటించారు. ముఖ్యంగా ఒకే ఒక్కడు సినిమాలోని షకలక బేబీ పాటతో సౌత్ ఇండస్ట్రీలో ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత బాలీవుడ్ను రాణించారు. ఆ తర్వాత బాలీవుడ్లోనూ రాణించారు. ప్రస్తుతం పలు చిత్రాలతో పాటు వెబ్ సిరీస్ చేస్తూ కెరీర్ పరంగా ఇప్పటికీ బిజీగా ఉన్నారు. ఆ మధ్య ఆర్యా త్రీ వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకొచ్చి తనదైన నటనతో ఆకట్టుకున్నారు.